విలేజ్ కొనతాలపల్లి అండి మాది, త్రిపురారం మండలం, నల్గొండ జిల్లా. ఈరోజు మా విలేజ్ కొనతాలపల్లిలో జానారెడ్డి గారు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ మొత్తం జానారెడ్డి హయాంలో జరిగింది తప్ప ఇలా కేసీఆర్ గారు ఇంటికి ఉద్యోగం లేదు. దళితులు 3 ఎకరాలు అన్నాడు, ఎకరం లేదు. ఇలా నిరుద్యోగులకు మోసం, నిరుద్యోగ భృతి అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. మాయమాటలు చెప్పి అరాచకాలు చేసి డబ్బుతోటి మద్యంతోటి అరాచకంగా ఈరోజు మాకు నాగార్జున సాగర్లో మన సారు మీటింగ్ ఆలీలో గర్జన జరుగుతుంటే అడ్డుకోవటానికి ఇక్కడ భోజనాలు మందు ఏర్పాటు చేసి నానా రకరకాలుగా భయభ్రాంతులు చేస్తున్నారు కార్యకర్తల్ని. మందు పెట్టి డబ్బులు ఇచ్చి ఇట్లా టెంట్లు వేసి ఈ అరాచకాలు రవీంద్ర నాయక్ అనే ఒక శంకర్ నాయక్ ఇన్ఛార్జ్ పెట్టి డబ్బులు పెట్టి రోజు అమాయకులని మందు దాపి విచ్చలవిడి రోడ్ల మీద పంతులు సార్. మందు దాగి అనవసరమైన మందు పోసి పిచ్చి మందు పోసి ఉక్కుష్టానికి ఈ భోజనాలు ఏర్పాటు చేసి ఏ రోజు లేదు సార్, ఈ చరిత్ర లేదు. మందు పోసి బువ్వ పెట్టి అరే ఓట్లకు పోవద్దు, ఇలా మీటింగ్ ఉంది సార్, మాకు సార్ జానారెడ్డి గారి మీటింగ్ ఉంటే ఇలా టెంట్ వేసి భోజనం పెట్టి అరాచకం మా మీటింగ్ పోకుండా కూడా ఇట్లా ఈ శక్తులు ఎదురై జానారెడ్డి అభివృద్ధిని ఓర్వలేక, జానారెడ్డి చేసిన పనులు ఓర్వలేక కనీసం నోముల నరసింహ సార్ 5, 2, 7 సంవత్సరాలు ఉన్నాడు ఆలియాలో, కనీసం ఒక్క తట్ట మట్టి కూడా పోయలే, కనీసం ఎలక్ట్రిసిటీ కూడా తేలే, ఏం ఒక ఇల్లు లేదు మా పేదోళ్ళకు, అందరు కూడా లేదు, పేదోళ్ళు అందరు కూడా లేదు. ఇంటికో ఉద్యోగం అది కూడా లేదు. డబల్ బెడ్ అన్నాడు, ఎవరు సార్ డబల్ బెడ్ ఎక్కడ ఉంది, ఏం కథ అది? కనీసం విలేజ్ ఇల్లు కట్టుకున్న ఇల్లు లేదు సార్, రుణమాఫీ లేదు. బ్యాంకులలో బుక్కులు పెట్టుకున్న పేద రైతులు బుక్కులు తెచ్చుకుంటారు, బుక్కులు ఇలా వడ్డీ కొడ్డీ అసలు అన్ని అలా ఉండి బుక్కులు ఇస్తలేరు. ఏందా మేనేజర్ కాడికి పోతే కనీసం మీ రుణమాఫీ లేదు, బుక్ ఎట్టేసినా మీరు అది కట్టు అంటాడు. కట్టంటే ఏం కడతారు పేదలు? ఇలా మొన్న వడ్లు సార్ మిర్యాలగూడలో మార్కెట్కి వెళ్తే దోమలు కరిచి ఈగలు కరిచి 3 రోజులు బువ్వ పెట్టుకుని పోయారు సార్. ఆ టాక మీద ఆ గోస, ఆ దోమలకు ఈగలకు కనీసం అరిచారా సార్, స్నానాలు కూడా చేయలేదు రైతు.
వడ్ల మార్కెట్
ఉత్కృష్టమైనది. కనీసం 1500 1300 వడ్లు అమ్ముకున్నాం సార్ మేము, కనీసం పట్టించుకున్న నాదుడు లేడు.
వడ్ల మార్కెట్
ఈ రోజు ఓట్లు వచ్చి అరే నేను ఇంటింటికి నీళ్ళు ఇస్తా లేదా ఓటు అడగాలన్నాడు కేసీఆర్. ఏది కనీసం నీళ్ళేయండి, పైపులు చూడండి అక్కడ, కనీసం నేను నీళ్ళు ఇచ్చి నీ ఓటు అడుగుతా బాబు, చెప్పు చెప్పు దెబ్బ కొట్టమన్నాడు.
వడ్ల మార్కెట్
సన్నమైంది కనీసం రైతు మద్దతు ధర అండి 1500 అమ్ముకున్నాం సార్ రైతులం.
వడ్ల మార్కెట్ బంద్ అయింది.
మిర్యాల కూడా 3 రోజులు బండి వచ్చినాం, మిర్యాల కూడా 3 రోజులు బండి వచ్చినాం. ఇదిగో అరాచకం, ఈ టెంట్లు, భోజనం, మద్యం, ఇది కేసీఆర్ ప్రభుత్వం ఇదేనా? నిరుద్యోగుల భృతి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఏది మన చక్కదనం ఏంటంటే కేసీఆర్ వాడు ఫామ్ హౌస్ తప్ప ప్రజలకు ఏం పనికొచ్చండి? సిగ్గు లజ్జ ఉందా? మన నాగార్జున సాగర్ జానారెడ్డి గారు మిషన్ బాయిలో నీళ్ళు వస్తాయి ఎదవలు ఇట్లా సోషల్ మీడియా పెట్టారు సార్. ఇల్లే కాదు అది సార్, ఇల్లే కాదండి అది. ఏం చేసినావు? ఆ చెట్లకు నీళ్ళు కూడా సరిగ్గా చెట్లు చచ్చిపోతాయి. ఏమన్నట్టు చెట్లు పెంచుతా. ఏది నీ చెట్ల సంగతి? ఏది నీ ఊళ్ళలో? ఏది విలేజ్లో?
దానికి ఒక ట్రాక్టరు, ఒక లోట బీసు.
ఏది నల్గొండ జిల్లా ఏం అభివృద్ధి చేసినావు? నిన్నగాక మన నెల్లికాయలు కాడ ఎప్పుడో జానారెడ్డి నెల్లికాయలు లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే వచ్చి నీ
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.